కదండి, లక్ష్మీదేవిని అయితే ఇలా చక్కగా అలంకరించాను. ఒక కనకదుర్గమ్మని ఇలా అలంకరించాను. పూజా కార్యక్రమం స్టార్ట్ చేస్తున్నానండి. దయచేసి మాత్రం వీడియో మొత్తం చూడండి, ఎక్కడ స్క్రిప్ట్ చేయకండి. ఓం కేశవ స్వహ, ఓం నారాయణ స్వహ, ఓం మాధవ స్వహ, ఓం గోవిందాయ స్వహ. సప్తసూత్ర గోత్రస్య రాంబాబు నామస్య శారదా నామస్య మారుతి మనోజనాయక నామస్య జ్ఞానదీప్ సాయి నామస్య సకుటుంబం. ఓం శ్రీలక్ష్మాయ నమః, ఓం కనకలక్ష్మాయ నమః, ఓం శ్రీ సంపరలక్ష్మాయ నమః, ఓం విద్యాలక్ష్మాయ నమః, ఓం ఆరోగ్యలక్ష్మాయ నమః, ఓం ఐశ్వర్యలక్ష్మాయ, ఓం కనకదుర్గ తల్లి నమః. ఇది లక్ష్మీదేవి అష్టోత్తరం అండి. ఓం ప్రకృతాయ నమః, ఓం విద్యుతాయ నమః, ఓం విద్యాయ నమః, ఓం సర్వప్రదాయ నమః, ఓం శబ్దాయ నమః, ఓం విబుధాయ నమః, ఓం సురభాయ నమః, ఓం పరమత్రాయ నమః, ఓం వాంచాయ నమః, ఓం పద్మలాయ నమః, ఓం పద్మాయ నమః, ఓం శుచాయ నమః, ఓం సహస్రాయ నమః, ఓం సదాయ నమః, ఓం సుధాయ నమః, ఓం ధన్యాయ నమః, ఓం హిరణ్యాయ నమః, ఓం లక్ష్మాయ నమః, ఓం నిత్యపుష్టాయ నమః, ఓం వివర్తాయ నమః, ఓం ఆదిత్యాయ నమః, ఓం ధృతాయ నమః, ఓం ద్రిపాయ నమః, ఓం రమ్యాయ నమః, ఓం వసుధరాయ నమః, ఓం కమలాయ నమః, ఓం కాంతాయ నమః, ఓం కామాక్షాయ నమః, ఓం క్రోధ సంభవాయ నమః, ఓం అనుగ్రహప్రదాయ నమః, ఓం బుద్ధాయ నమః, ఓం అనుఘోషాయ నమః, ఓం హరివల్లభాయ నమః, ఓం అశోకాయ నమః, ఓం అమృతాయ నమః, ఓం దృష్టాయ నమః, ఓం విష్ణుపదాయ నమః, ఓం లోకశోక వినాశినాయ నమః, ఓం ధర్మనిలాయ నమః, ఓం కరుణాయ నమః, ఓం లోకమత్రాయ నమః, ఓం పద్మప్రియాయ నమః, ఓం పద్మాస్త్రాయ నమః, ఓం పద్మాక్షాయ నమః, ఓం పద్మసుందరాయ నమః, ఓం పద్మధ్రువాయ నమః, ఓం పద్మముఖాయ నమః, ఓం రమ్యాయ నమః, ఓం పద్మములధరాయ నమః, ఓం దివ్యాయ నమః, ఓం పద్మినాయ నమః, ఓం పద్మగ్రంథాయ నమః, ఓం పుణ్యగ్రంథాయ నమః, ఓం సుసంపన్నాయ నమః, ఓం ప్రసాదముఖాయ నమః, ఓం చంద్రాయ నమః, ఓం చంద్రోదరాయ నమః, ఓం చంద్రరూపాయ నమః, ఓం ఇందిరాయ నమః, ఓం ఇందిశితలాయ నమః, ఓం అదన్యాయ నమః, ఓం పుష్పాయ నమః, ఓం శివాయ నమః, ఓం శివకర్తాయ నమః, ఓం సత్యాయ నమః, ఓం విమలాయ నమః, ఓం విశ్వజనాయ నమః, ఓం దరిద్రనాశినాయ నమః, ఓం పృథ్వీవిశ్వరాయ నమః, ఓం శాంతాయ నమః, ఓం శుక్లాంబరదాయ నమః, ఓం శ్రీయాయ నమః, ఓం భాస్కరాయ నమః, ఓం బిల్లనిలాయ నమః, ఓం యశ్వసనాయ నమః, ఓం వసుంధరాయ నమః, ఓం ఉదరంగాయ నమః, ఓం హిరణ్యాయ నమః, ఓం హిమమాలినాయ నమః, ఓం దానదానకర్తాయ నమః, ఓం సిదాయ నమః, ఓం దృఢసమ్యాయ నమః, ఓం భువనేశ్వరాయ నమః. ఓం హర హర మహాదేవ శంభో శంకర. మరి దోయి కొంచెం హనుమాన్ చాలీసా కూడా నాకు రోజు చదవటం అలవాటండి. హనుమాన్ చాలీసా కూడా ప్రతిరోజు చదువుతాను అనమాట. శ్రీ హనుమాన్ చాలీసా. శ్రీ గురు చరణ సరోజ రాజ నిజమైన ముఖ నివారణ జోదాయక.
పేపర్ పడచ్చు కదా ఆయన. హనుమాన్ చాలీసా మొత్తం చదివానండి. తర్వాత లక్ష్మీదేవికి ఇలా శుక్రవారం రోజు ఇలా అష్టోత్తరం చదివి ఇలా చేయాలి. నైవేద్యంకి అయితే ద్రాక్ష పెడుతున్నాను. నైవేద్యానికి స్వహ స్వహ అని ప్రాణ స్వహ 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 ప్రాణ స్వహ. ఇదిగోండి ధూపం ఇచ్చాను. శుక్రవారం పూట ఒకటి, మంగళవారం పూట ఒకటి ధూపం ఇస్తే మనకు చాలా మంచిదండి. చాలా చక్కగా మంచిగా జరుగుతుంది అనమాట. మనకి అన్ని మన ఇంట్లో ఏదైనా ఉంటే కూడా పోతుంది అనమాట.
దోషం.
దోషాలు కనుక ఉన్నా కూడా పోతాయి అనమాట. మనకి ధూపం ఇచ్చుకోవాలి ఇంట్లో. ఇలా చక్కగా ఇలా మూడు సార్లు ఇలా చెప్పి ఇలా చేయాలన్నమాట. ఒక్కొక్క చుక్క ఇలా చుక్క ఏంటంటే ఇలా మంచిగా దీపాలు పెట్టుకోవాలన్నమాట. ఇలా పెట్టేసుకొని ఇలా పెట్టేసుకొని మనం ఇట్లా ఇచ్చాం కదా, ఇప్పుడు ఒక చుక్క ఇట్లా వాటర్ చల్లుకొని ఇట్లా నైవేద్యం ఇట్లా కళ్ళకు అద్దుకోవాలి హారతిని. ఇప్పుడు అమ్మవారికి కూడా నేను ఇస్తున్నాను అనమాట హారతి. కింద కూడా ఇస్తున్నాను దేవుళ్ళకి, అమ్మవారికి కూడా ఇచ్చాను హారతి. అమ్మవారు లక్ష్మీ తల్లి కదా.